yuva shakti బహిరంగ సభను విజయవంతం చేయాలని Bommidi Nayakar పిలుపునిచ్చారు. పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురంలో మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వంలో రాష్ట్ర అభివృద్ధి కుంటుపడిందని అన్నారు. ముఖ్యమంత్రి జగన్ పాదయాత్రలో యువతకు ఉద్యోగాలు కల్పిస్తామన్న హామీని నెరవేర్చలేకపోయారని గుర్తు చేశారు. అధికారంలోకి వచ్చి నాలుగేళ్లైనా ఉద్యోగాలు ఇవ్వని పరిస్థితి కలిగిందన్నారు. ఈ ప్రభుత్వ అరాచకాలతో రాష్ట్రంలోని పరిశ్రమలు ఇతర రాష్ట్రాలకు తరలి వెళ్లిపోయాయని విమర్శించారు. యువత సమస్యలు, ఇబ్బందులపై చర్చించడానికి yuva shakti బహిరంగ సభ ఉపయోగపడుతుందని తెలిపారు.
ముందుకు తీసుకెళ్లే నాయకుడు మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారి నాయకుడు. రాబోయే రోజుల్లో ఆంధ్ర ప్రజలకు ఉంటే కనుక రాష్ట్ర ప్రజల ఆంధ్ర ప్ర ప్రజల యొక్క భవిష్యత్తు అన్ని రకాలుగా కూడా మారే పరిస్థితి కనపడుతుందని ఈ రకంగా తెలియజేసుకుంటున్నాం మేము. ఈ సభ ఉద్దేశం కూడా జనసేన పార్టీ అన్ని రకాలుగా కూడా రాబోయే రోజుల్లో మేము అధికారంలోకి వస్తే యువతకి ముందుకు తీసుకెళ్లే సందర్భాలు మేము తెలియజేస్తున్నాం. మేము ప్రత్యేకంగా మేము ఉత్తరాంధ్రలో ఈ సభ ఏర్పాటు చేస్తున్నాం. మేము ఉత్తరాంధ్ర ప్రజలు, అదేవిధంగా ఉత్తరాంధ్ర సంబంధించిన యువత పొరుగు రాష్ట్రాలు కానీ అక్కడ గ్రామాలు వదిలి వెళ్ళేసిన పరిస్థితి ఈ రా ఆ ఉత్తరాంధ్ర.